విజయవాడ అది కాపుల గడ్డ. మన రాష్ట్రంలో వంగవీటి మోహన్ రంగ గారు అంటే తెలియని వ్యక్తులు అంటూ ఎవరు లేరు. విజయవాడలో చరిత్ర సృష్టించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగ గారు. తండ్రి అడుగుజాడల్లోనే వంగవీటి రాధ గారు ఈరోజు నడుస్తున్నాడు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వంగవీటి రంగా గారికి కనీసం ఏ ఒక్క పదవి కూడా ఇవ్వాల. ఆయన కూడా ఏ ఒక్క పదవి మీద ఆశ చూపల. సో విజయవాడలో వంగవీటి రాధా గారికి ఒక మంచి గుర్తింపు ఉంది. ఎందుకంటే రాధా గారు స్వార్థపూరితంగా ఏ ఒక్క పని కూడా చెయ్యడు. గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించుకున్న పాపాన్ని పోల. ఈరోజు రాధా గారు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. తెలిస్తే ముఖ్యంగా ఆయన అనుచరులకి తెలిసి ఉండాలి ఇంటిమేషన్, ఆయన ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నది. మహానాడులో వంగవీటి రాధా గారు కనిపించకపోవడం విజయవాడలో చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసింది. ఒక విజయవాడే కాదు, ఈరోజు మన రాష్ట్రంలో కాపు సంఘాలందరూ చర్చించుకుంటున్నారు, వంగవీటి రాధా గారు మహానాడు కార్యక్రమానికి ఎందుకు వెళ్ళలేదు, అసలు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎందుకు సోషల్ మీడియాలో రకరకాలుగా వంగవీటి రాధా గారి గురించి వస్తుంటే కనీసం ఇప్పటి వరకు కూడా రాధా గారు ఎందుకు స్పందించలేదని చెప్పి కాపు సంఘాలు చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఒక లెక్కలో చూసుకుంటే వంగవీటి రాధా గారు ఆయన ఏదైనా పార్టీలకు కానీ వస్తే ఆ పార్టీని గెలిపించడానికి రాత్రి మొగలు కష్టపడతాడు. అలాంటి వ్యక్తి రాధా గారు. అలాంటి రాధా గారు ఈరోజు మౌనంగా ఉంటున్నాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక పక్క వాళ్ళ తండ్రి విగ్రహాన్ని పెట్టుకోవడానికి కూడా ఎవరు సహకరించట్ల. ఒకవేళ విగ్రహం పెడుతుంటే ఆడ విగ్రహం మీద దాడులు, ఆ విగ్రహం పెట్టే స్థలం వద్ద ఆ నాయకులకి ఇరు వర్గాలకి తగాదలు. అయినా సరే వంగవీటి రాధా గారు మౌనంగా ఉంటున్నాడు. ఎందుకు, అసలు ఏం జరుగుతుంది వంగవీటి రాధా గారి చేతిలో? ఆయన ఒక అధికార పార్టీలో ఉన్న వ్యక్తి, రాధా గారి దగ్గర పవర్ లేదా? ఎందుకు అసలు కఠినంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు రాధా గారు? ఇవన్నీ కానీ చూసుకుంటే వంగవీటి రాధా గారు తండ్రికి దగ్గర ఉన్నంత పవర్ రాధా గారి దగ్గర లేదా? ఒక మాటలో చెప్పాలంటే లేదు. రాధా గారు మౌనం వెనక ఒక పెద్ద సీక్రెట్ దాగి ఉందా? రెండు. మూడు వచ్చేసి రాష్ట్రంలో ఉన్న కాపు సంఘాలందరూ కొంతమంది ఆలోచిస్తున్నారు, మనం అనవసరంగా ఈ కూటమిలోకి వచ్చాం, అదే కానీ జగన్ పార్టీలో కానీ ఉంటే మన పార్టీ ఓడిపోయినా గెలిచినా మన కాపులకి ఒక దారి చూపించే వ్యక్తులు ఈ జగన్ పార్టీ అని చెప్పి కొంతమంది బాధపడుతున్నారు. సో ఇవన్నీ కానీ చూసుకుంటే ఓవరాల్గా ముద్రగడ ఆయన కాపు సంఘం నాయకుడు, ఆయన లక్కీగా తప్పించుకొని మన వైసీపీలోకి వెళ్ళిపోవడం చాలామంది ప్లస్ అయింది అంటున్నారు. ఈరోజు ఇదే రాధా గారు కూటమిలో ఉండి సాధించింది ఏమీ లేదు, పోనీ ఆయన సంపాదించుకుంది కూడా ఏమీ లేదు, పేరుకు మాత్రం కూటమిలో ఉన్నాడు, పెత్తనం మొత్తం వేరే వాళ్ళది, పక్కన వాళ్ళదే జరుగుతుంది, ఈ రాధా గారిది ఏం లేదని చెప్పి కాపు సంఘాలు చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే రాధా గారు తండ్రి గారి విగ్రహం మీద ఎంత పెద్ద ఫైట్ జరుగుతున్నా కూడా ఆయన మౌనంగా ఉంటున్నాడు. పోనీ విజయవాడలో అయినా కూటమి పార్టీ ఏదన్నా కార్యక్రమాల్లో పాల్గొంటున్నా ఏ ఒక్క కార్యక్రమంలో కూడా ఆయన అటెండ్ కావట్లా. ఎందుకు? అసలు ఆయన కూటమిలో ఉండటం ఇష్టం లేదా, ఆయన అనవసరంగా ఈ పార్టీలో ఉన్నాడా అనేది చాలామంది చర్చనీయంగా ఉంటుంది. చాలా రోజుల నుంచి మీరు చూడండి, పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఏ ఒక్క దాంట్లో కూడా ఆయన కనిపించిన పాపను పోలా. అసలు ముఖ్యంగా మహానాడుకే రాలేదంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మహారాణి మహానాడు కార్యక్రమానికి అందరూ వచ్చారు, ఒక రాధా గారు తప్ప. సో రాధా గారు ఏమన్నా మన రాష్ట్రంలో లేడా? ఒకసారి ఆలోచించండి. మన రాష్ట్రం మన రాష్ట్రంలో మొన్న రాధా గారి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం కాడ ఎంత ఫైట్ జరిగింది, ఎందుకు స్పందించలేదు రంగ రాధా గారు? అదే చాలామంది ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు, రంగా గారు ఎందుకు ఇలా ఉన్నాడు? ఒకప్పుడు ఉన్న రంగా వేరు, ఇప్పుడు రంగా వేరు. ఒకప్పుడు సారీ ఒకప్పుడున్న రాధా గారు వేరు, ఇప్పుడున్న రాధా వేరు. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం మీద ఎవడన్నా చెయ్యి వేస్తే ఏగ వాళ్ళన విత్ ఇన్ వన్ అవర్ కల్లా రాధా గారు వెళ్ళి ఆ మోహన్ రంగా గారి విగ్రహం దగ్గర నుంచొని పాలాభిషేకం చేసే వ్యక్తి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడైనా సరే కాపు సంఘాలు ఒక విగ్రహం పెట్టుకోవాలంటే ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. ఒక విగ్రహం పెట్టుకోవాలంటే ఆ స్థలం అధికారికంగా దానికి పర్మిషన్ లేదంటారు, ఈ ప్రాంతంలో మీ ఏరియాలో మీరు రంగ రంగా గారి విగ్రహం పెట్టద్దంటారు. అయినా సరే కాపు నేతలు మొత్తం అక్కడ ఫైట్ చేసి మరీ విగ్రహం పెట్టాలని చెప్పి పోరాటం చేస్తారు. కానీ దానికి ఏ ఒక్కరు కూడా సహకరించట్ల. రాధా గారు చేసిన తప్పు ఏంటి? వైసీపీలోకి వెళ్లకుండా ఈ ప కూటమిలోకి రావడం ఆయన చేసిన తప్ప? ఒకసారి ఆలోచించండి. లేదు వైసీపీలో కానీ ఉంటే వైసీపీ పార్టీలో ఈరోజు ఆయనకు ఒక విజయవాడలో ఒక కీలకమైన పదవి ఇచ్చేవాళ్ళ. ఒకసారి ఆలోచించండి. నాకు తెలిసి రాధా గారు మౌనంగా ఉంటున్నాడంటే ఆయన ఏదో ఒక సొంత నిర్ణయం తీసుకొని అతి త్వరలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధమయ్యాడా నేను అనుకుంటున్నా. ఏదైనా బహిరంగ ఒక స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకు ఉంటుంది బాధ, ఒక తండ్రి గారి విగ్రహం మీద ఇంత పెద్ద రాజకీయం జరుగుతుంది మన రాష్ట్రంలో, అయినా కూడా ఆయన స్పందించట్లేదంటే ఆయన మౌనం వెనక ఏదో దాగి ఉంది. రాధా గారు ఒక పవర్ఫుల్ క్యాండిడేట్, ఒక పవర్ఫుల్ వ్యక్తి, డైనమిక్ లీడర్. అలాంటి రాధా గారు ఈరోజు మౌనంగా ఉంటున్నాడంటే అసలు రాధా గారి అభిమానులకి చాలామందికి బాధాకరంగా ఉంది. రాధా గారు అంటే వంగవీటి రంగా గారి మీద ఎంత ప్రేమ ఉందో రాధా గారి మీద కూడా అదే ప్రేమ ఉంది. వంగవీటి మోహన్ రంగా గారికి ఎంతమంది ప్రాణం వేయడానికి సిద్ధంగా ఉన్నారో ఇప్పుడు కూడా వంగవీటి రాధా గారికి అంతే మంది ప్రాణాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వీళ్ళు ఎంతమంది సిద్ధంగా ఉన్నా సరే ఆ పక్క వంగవీటి రాధా గారి దగ్గర నుంచి ఎటువంటి రిప్లై రావట్ల. అదే రాష్ట్రంలో ఉన్న కాపు నేతలందరికీ ఈరోజు ఒక షాకింగ్ న్యూస్ అయిపోయింది. ఎందుకు ఈ రాధా గారు మౌనంగా ఉంటున్నాడు, అసలు ఏమైంది అనేది ఎవరికి అర్థం కావట్లా. అసలు అనవసరంగా ఈ రాధా గారు రాజకీయాల్లోకి వచ్చి తప్పు చేశాడా, బయట ఉండి ప్రైవేటుగా ప్రజాసేవ చేసుకుంటూ తానంతట తాను ఉండి ఏదైనా బిజినెస్లు చేసుకుంటే బాగుండదని చెప్పి కొంతమంది కాపు సంఘాలు మాట్లాడుతున్నారు. మరి కొంతమంది ఈ రాజకీయంలోకి వచ్చినాక రాధా గారికి ఎటు పార్టీ పోయినా, ఆ పార్టీ పోయినా, ఈ పార్టీ పోయినా, ఇంకో పార్టీ పోయినా సరే ఆయన గళమిప్పి మాట్లాడడానికి ఆయన పవర్ సరిపోవట్లేదా అని చెప్పి మనోళ్ళు రకరకాలుగా విశ్లేషించడం జరుగుతుంది. ఏదేమన్నా సరే వీటన్నిటికీ ఒక చెక్కు పడాలంటే వంగవీటి రాధా గారు బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ కానిస్తే వంగవీటి రాధా గారి అభిమానులు, వంగవీటినిగా రంగా గారిని ప్రేమించే గొప్ప నాయకులైన కార్యకర్తలైనా సంతోషపడతారు. మీరు మౌనంగా ఉండటం వల్ల వంగవీటి రాధా గారి అభిమానులు చాలామంది నిరాశ చెందుతున్నారు. సో వంగవీటి రాధా గారి కా కా నా ముఖ్యమైన ఆయన అభిమానించే వ్యక్తులు కూడా చాలామంది ఎవరు చెప్పుకోలేక మౌనంగా డైనమిక్లో పడిపోతున్నారు. అదే బాధ బాధాకరంగా ఉంటుంది. ఏదేమన్నా ఈ సోషల్ మీడియా వచ్చే కథనాలన్నిటికీ రీసెంట్గా మహానాడు కార్యక్రమానికి ఆయన అటెండ్ కాకుండా దూరంగా ఉండటానికి కారణం ఇవన్నీ వంగవీటి రాధా గారు బహిరంగ ఒక స్టేట్మెంట్ కనిస్తే అందరూ సంతోషపడతారు. ఏదేమన్నా తండ్రి బాటలో రాధా గారు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.